Hello people, welcome back to our channel. ఇంక సాటర్డే సండే వచ్చిందంటే ఎక్కలేని పనులన్నీ ఆ రోజే తగులుకుంటాయి. సో ఇప్పుడైతే నేను ఒరిజినల్ డిగ్రీ తీసుకోవడానికి వెళ్తున్నాను. ఇప్పుడు తీసుకుంటున్నాను ఏంటా అనుకుంటున్నారా? నేనైతే twenty twenty two pass out అనమాట. అండ్ ఇంకా నాకు టీసీఎస్లో కూడా టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. బట్ నా ఒరిజినల్ డిగ్రీ అనేది ఇప్పుడు వచ్చింది మా కాలేజ్కి. సో ఇప్పుడు నేను తీసుకుంటున్నాను అది. అండ్ నాకు ఇంకో వర్క్ కూడా ఉంది, ఆధార్ కార్డులో నేమ్ మార్పించుకోవాలి. నేను ఆల్రెడీ చేంజ్ చేయించుకున్నాను మా హస్బెండ్ వాళ్ళ ఇంటి పేరు కింద. బట్ ఏంటంటే ఎడ్యుకేషన్కి అది కొంచెం ప్రాబ్లం అవుతుంది అన్నారు. సో నేను మళ్ళీ నా మమ్మీ వాళ్ళ నేమ్కే చేంజ్ చేయించుకోవాలి ఇప్పుడు వెళ్ళి. సో ఈ రెండు పనులు ఈరోజు పూర్తి చేసుకొని వచ్చేద్దాం మనం. ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి నా పూజ నేను ఆల్రెడీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు మనం రెడీ అయిపోదాం. సో నేనైతే రెడీ అయిపోయాను, ఇంకా మామ కూడా రెడీ అయిపోయారు. మనం స్టార్ట్ అయిపోదాం కాలేజ్కి.
ఇంకా ఓడి కోసం అయితే కొన్ని డాక్యుమెంట్స్ తీసుకొని రమ్మన్నారు. సో అవైతే క్యారీ చేశాను నేను. ఫస్ట్ మేమైతే యూనియన్ బ్యాంక్ దగ్గరకు వచ్చేసాము ఆధార్ కార్డ్ మీద నేమ్ చేంజ్ చేద్దామని. ఇక్కడైతే చాలా రష్గా ఉంది. మమ్మల్ని ఇంకో వన్ టూ అవర్స్ వెయిట్ చేయాలని చెప్పారు. సో ఇంతలో కాలేజ్ పని అయిపోద్ది కదా అని చెప్పేసి కాలేజ్ రోడ్డుకి అయితే వచ్చేసాము. సో ఫైవ్ ఇయర్స్ అయితే మేము ఇదే ఏరియాలో ఉన్నామన్నమాట. Inter two years plus degree three years మేము ఈ ఏరియాలోనే కంప్లీట్ చేసాము. మా Aditya college and Sri Chaitanya college రెండు ఈ ఏరియాలోనే ఉంటాయి. I think one and half year అనుకుంటాను మేము ఈ క్యాంపస్లో ఉన్నాము. సగానికి సగం కాలేజ్ డేస్ అన్నీ ఈ జెరాక్స్ షాప్స్ చుట్టూ తిరగడానికే సరిపోయాయి. మేము ఉన్నప్పుడైతే ఈ కాలేజ్ శ్రీ చైతన్య, బట్ ఇప్పుడు ఆదిత్య డిగ్రీ కాలేజ్ అయిపోయింది ఇది కూడా. మేము ఉన్నప్పుడైతే దీన్ని మేము మెయిన్ క్యాంపస్ అనేవాళ్ళం, బట్ ఇప్పుడైతే ఉమెన్స్ క్యాంపస్ అంటున్నారు. అండ్ ఈ క్యాంపస్లో మాకు చాలా మెమొరీస్ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మేము ఇంకో one and half year degree life ఈ క్యాంపస్లోనే గడిపామన్నమాట. ఇంకా ప్రిన్సిపల్ సార్ రూమ్కి అయితే నేను ఏదో ఒక్కసారే వెళ్ళినట్టు గుర్తు. ఇంకా నెక్స్ట్ మేమేమో సచివాలయంకి వచ్చేసాము ఆధార్ కార్డ్ నేమ్ చేంజ్ చేయించుకోవడానికి. ఈ ఎండలు అయితే చాలా గట్టిగా ఉన్నాయి. ఇంకా నేను మార్నింగ్ కూడా ఏం తినకుండా వెళ్ళిపోయాను. బాదం మిల్క్లో నాకు ఏం వేస్తే నచ్చదో అని చెప్పేలోగే అవన్నీ వేసేసారనమాట. సో నేను ఇంకా అవి ఏరుకొని తినలేక తల ప్రాణం తోకొచ్చింది అనుకోండి. బట్ ఆకలి మీద ఉన్నాను కదా, ఇంకా తాగాల్సి వచ్చింది.
మేమైతే ఇప్పుడు ఇంటికి వచ్చేసాము. మేము వెళ్ళిన రెండు పనులు కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఆంటీ వల్ల నాకు కొంచెం ఆధార్ కార్డ్ మీద నేమ్ అనేది కొంచెం తొందరగా చేంజ్ అయ్యింది ఈరోజు. ఏంటంటే ఒక ఇన్ఫర్మేషన్ చిన్నది, లైక్ మీరు మ్యారేజ్ తర్వాత ఒకవేళ ఎడ్యుకేషన్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటే don't change your initial. అది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోద్ది. ఎందుకంటే నేను ఫస్ట్ మ్యారేజ్ అయిన తర్వాత రేషన్ కార్డు ఉంటుంది కదా, దానికోసం అని చెప్పి నేను ఇలా వాలంటీర్ చెప్తే నేను ఆ ఇనిషియల్ని చేంజ్ చేసుకున్నాను. బట్ ఎంసీఏ జాయిన్ అయినప్పుడు ఏమైందంటే అది నాకు కొంచెం ప్రాబ్లం అయింది. సో మళ్ళీ నేను అగైన్ నా ఇనిషియల్కే చేంజ్ చేసుకున్నాను.
ఇంకైతే ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడైతే నా దగ్గర శనక్కాయలు ఉన్నాయి, అవి ఉడకబెట్టుకుందామని చెప్పి మంచిగా క్లీన్ చేసేసుకొని అందులో వాటర్ వేసుకొని ఇంకొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టేశాను అనమాట. అండ్ దానికి మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసాను. ఇంకా అవైతే మంచిగా బాయిల్ అయిపోయాయి అనమాట. ఇంకా అవన్నీ మంచిగా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను.
సో ఇక తినడానికైతే కూర్చున్నాను, బట్ అవి కొంచెం వేడిగా ఉన్నాయి. సో ఫ్యాన్ కింద అవి పెట్టేసి ఇంతలో నేను ఆల్రెడీ ఉతికిన బట్టలు ఉంటే అవి మడతలు వేసేసుకున్నాను అనమాట.
ఇప్పుడైతే అమెజాన్ ఆర్డర్ వచ్చింది, అది తీసుకోవడానికి వెళ్దాము. ఆర్డర్ అయితే రింగ్ లైట్ పెట్టారనమాట. సో మామ వచ్చాక ఓపెన్ చేద్దాం మనం రింగ్ లైట్.
ఇంకా మిగిలిన బట్టలు కూడా మడతేసేసాను, అవి ఎక్కడక్కడ పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇవైతే తిందామని రెడీగా కూర్చున్నాను అనమాట. కాకపోతే నాకు ఎక్కడో కొంచెం డౌట్ ఏంటంటే ఉడకలేదేమో అని, బట్ పర్లేదు బాగానే ఉడికిపోయాయి. ఇంక ఇవైతే నేను తిని చాలా రోజులు అయిపోయింది. శనక్కాయలు అంటే నాకు చాలా ఇష్టము. సో ఇంకా మాము ఇంటికి రాగానే మొదలు పెట్టాను బాక్స్ ఓపెన్ చేద్దామని చెప్పి. సరేలే ఓపెన్ చేయి అన్నాడు. ఇంక ఇదేంటంటే ప్యాకేజ్లో రాలేదు. సో నాకు కొంచెం డౌట్ కొట్టింది, ఏంటి ఇది ఆల్రెడీ ఓపెన్ చేస్తారా అని చెప్పి. మళ్ళీ ఓపెన్ చేయగలనేమో ఆ ఖాళీ డబ్బా, అబ్బా ఏంట్రా బాబు ఇది అనుకున్నాను. సో ఇప్పుడైతే స్టాండ్ గొప్ప కంగారు అయిపోతున్నాను నేనైతే. ఇంకా మా హస్బెండ్ చెప్తున్నారు పైనుంచి ఓపెన్ చేయని చెప్పి. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అసలు ఈ రింగ్ కోసం. అండ్ ఇది మా మామ నాకు తెలియకుండా ఆర్డర్ చేశారనమాట. అది ఇంకా హ్యాపీనెస్ని ఇచ్చేసింది నాకు. సో ఆ కంగారులోని ఏది పడితే అది ఓపెన్ చేస్తున్నాను. ఇంకేదో నాకు సెటప్ చేయడం రాలేదు, మా ఆయన సెటప్ చేస్తాడులే అని పక్కకు పడేశాను. ఇప్పుడైతే రింగ్ లైట్ ఇదైతే ఫస్ట్ నాకు అనిపించింది ఏంటి ఇంత చిన్నగా వచ్చిందని చెప్పి, బట్ నేను చేసిన దానికి చాలే అని చెప్పి తర్వాత కాంప్రమైజ్ అయిపోయాను అనమాట. ఇంకా మొత్తం సెట్ చేసేసాక అయితే చూడ్డానికి ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది. ఇదైతే మాకు చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడైతే బటన్స్ ఇచ్చారు, లైక్ లైట్ని బ్రైట్నెస్కి తగ్గించుకోవడానికి కానీ పెంచడానికి కానీ. మంచిగా కలర్స్ కూడా చేంజ్ అవుతున్నట్టు అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఫైనల్లీ ఎప్పటి నుంచో అనుకుంటున్నాము రింగ్ లైట్ అయితే సెట్ చేసేసుకున్నాము. Thank you మాము.
ఇంకా తినేసాక మంచిగా గోరింటాకు పెట్టుకుందామని అయితే కూర్చున్నాను. నాకు నేను గోరింటాకు పెట్టుకొని చాలా రోజులు అయిపోయింది. పెట్టుకున్నా కూడా ఓన్లీ వన్ హ్యాండ్కే పెట్టుకున్నాను అనమాట. కాకపోతే ఇప్పుడు మా ఫ్రెండ్ ఇచ్చిన సజెషన్ వల్ల ఏంటంటే నేను టూ హ్యాండ్స్కి కూడా పెట్టుకోగలిగాను. ఆ సజెషన్ ఏంటి అంటే ఆ ఒక్క ఫింగర్ వదిలేసాను కదా, ఆ ఒక్క ఫింగర్తో ఇంకో హ్యాండ్కి కూడా పెట్టేసుకున్నాను. ఫైనల్గా రెండు చేతులకి నేనే పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ లేచాక కడిగితే చాలా బాగా పండింది నా హ్యాండ్స్ అయితే.
ఫైనల్లీ నా గోరింటకైతే ఇంత బాగా పండింది. చాలా రోజులు అయిపోయింది టూ హ్యాండ్స్కి పట్టుకొని, చాలా బాగా పండింది. సరే మరి మళ్ళీ నెక్స్ట్ vlog కలుద్దాం. అంతవరకు bye bye. Please do subscribe.